హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈవినింగ్ పిల్లల కోసం ఏదైనా స్నాక్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అయితే దీన్ని నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా నాలుగు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ ఆ బౌల్లో వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక చెంచా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కలు, తర్వాత కొద్దిగా కొత్తిమీర, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు అన్నీ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఉల్లిపాయలు గట్టిగా అదుముకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలిపిన తరువాత దీనిపై ఒక మూత పెట్టుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలో ఉన్న వాటర్ మొత్తం దిగుతుంది. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల బియ్యం పిండిని వేసుకోండి. అదేవిధంగా అరకప్పు శనగపిండిని కూడా వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. కొంచెం మరీ గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు వేసి కలుపుకోండి. మనకి వీడియోలో చూపించిన విధంగా పిండి ఉంటే సరిపోతుంది. ఇలా కలిపిన దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని వేయించడానికి స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయిలో నూనె పోసుకొని నూనె కాగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. అప్పుడు దీనిలో ఒక రెండు మూడు స్పూన్ల వేడి నూనె వేసుకోండి. ఈ వేడి నూనె వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి వడలు. ఇప్పుడు నూనె కాగిన తరువాత మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా అరచేతిపై వేసుకొని వడల్లా అద్దుకోవాలండి. ఇప్పుడు కాగిన నూనెలో దీన్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి వీటిని వేపుకోవాలి. సిమ్లో వేగితే లోపలి వరకు వేగుతుందండి. ఇలా వేగిన వాటిని టిష్యూ వేసిన పేపర్ ప్లేట్లో తీసుకోవాలండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా వడలైతే రెడీ అయిపోయాయి. దీని టేస్ట్ పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఇష్టపడతారు. నేను చెప్పే విధానంలో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.